Hi friends, welcome to Sandya Vlogs. చూడండి, మళ్ళీ ఈరోజు మేము వేరే చోటుకైతే వచ్చాము. ఏటికే కృష్ణానది ఏరుకి వేరే చోటుకు వచ్చాం. ఆ రోజు అక్కడ హా గుట్టపు అవతల పట్టాం కదా, బ్రిడ్జికి దూరంగా. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో పట్టబోతున్నాం. చూసుకోండి, ఒకసారి జూమ్ చేస్తాను. ఈ ఏరియాలో అయితే చేపలు పట్టబోతున్నాం. ఇదిగో రాళ్ళు రప్పలు ఇవన్నీ ఒకసారి చూడండి.
ఇక్కడ చాలా తగ్గినాయి.
మా కష్టాన్ని చూసైనా మీరు కాస్త లైక్, కామెంట్, షేరు అవి చేసి మాకు సబ్స్క్రైబ్ చేసుకుంటా, సబ్స్క్రైబ్ చేస్తే మేము కూడా విజయం సాధిస్తామని కోరుకుంటున్నాం.
ఇవాళ ఫుల్ ఉండే నీళ్ళు అయితే చాలా తగ్గినాయి.
స్టార్ట్ చేస్తామండి ఇప్పుడు చేపలు వేట అయితే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్ట్రింగ్ పట్టుకొచ్చాను. చాలా రోజులే స్ట్రింగ్ వాడక గోధుమ పిండి, బిస్కెట్లు, స్ట్రింగ్ పట్టుకొచ్చాను. అప్పుడు స్ట్రింగ్తోనే బాగా వాడుతుండే, అందుకనే చాలా రోజులే మళ్ళీ స్ట్రింగ్ వాడక, అందుకని స్ట్రింగ్ పట్టుకొచ్చాను. ఈరోజు ఖచ్చితంగా కనీసం ఒక కేజీ అయినా వేసుకొని పోవాలి, సాయంత్రం వరకు ఉన్నాయా సరే అని స్ట్రింగ్ పట్టుకొని వచ్చాను. ఇదిగోండి గోధుమ పిండి, బిస్కెట్లు, స్ట్రింగు. కొంచెం పోసుకోవాలండి, గట్టిగానే ఉండాలి, అందుకనే కొంచెం పోసుకున్నా.
గట్టిగానే ఉండాలి. మరి నీళ్ళు నీళ్ళు అయితే మొత్తం నీళ్ళల్లో కరిగిపోతుంది. మనం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
ఓకే అండి, ఇట్లా కలుపుకోవాలి. స్ట్రింగ్ వాసనకు స్మెల్కు బాగా వస్తాయండి. చాలాసార్లు పట్టినప్పుడు కూడా మీకు చూపించాం కదా, ఎక్కువ స్ట్రింగ్గా కలుపుతుంది. స్ట్రింగ్ వాసనకు దానికోసం దానికోసం వస్తాయి స్ట్రింగ్. రైట్ అండి, సరిపోయింది. స్ట్రింగు సరిపోయేంత అంటే గట్టిగానే ఉండాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి పిండి జారిపోతుంది కూడా మనం గాలాన్ని కట్టినప్పుడు, అందుకని గట్టిగానే కలుపుకోవాలి. ఈ స్ట్రింగు
వాసన వస్తుంది.
స్మెల్కే, అందుకని అప్పుడు రవ్వ చేపలు బాగా పడుతుంది, కాకి పరకలు కానీ
అవును, అప్పుడు అది పోసినప్పుడే ఎక్కువ చేపలు అయితే పడ్డాయి.
కాకి పరకలు కానీ.
మొన్న పోయలేదు కదా, అందుకే ఒక్క చేప కూడా పడలేదు.
సరే ఫ్రెండ్స్, గాలం పెట్టేటప్పుడు మాత్రం తీస్తాం. ఓకే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్ట్రింగ్తో కలుపుకున్న పిండి అయితే ఒక్కొక్క గాలానికి ఒక్కొక్క వేసిన చూద్దాం ఏం పడుతుందో. అనుకున్నాను మన స్ట్రింగ్తో కలుపుకున్న గోధుమ పిండి బిస్కెట్లు కలుపుకొని ఇప్పుడు వేస్తున్నాను. చూద్దాం ఈరోజు మన అదృష్టం పరీక్షించుకుందాం. అమ్మో, ఓకే ఇంకా కాకి పరకలు కానీ అవి ఇవి చాలా బాగా పడ్డాయి. కానీ నీళ్ళు ఎండిపోయినాక మరి చేపలు అవతల గిట్ల పోయినావో, మరి అక్కడ ఒకటి పెద్ద ఏరు ఉంటుంది, అక్కడ అక్కడ గిట్ల పోయినామో. ఇది మడగైతే బాగానే ఉంది లోతు. చేపలు కూడా ఇక్కడ ఉన్నాయా లేదని చెక్ చేసుకొని ఇక్కడ వేస్తున్నామండి మేము. ఎగురుతున్నాయి, ఇదల్లా ఎగురుతున్నాయి, కానీ రావాలి కదా దానికి కూడా టైము. చూద్దాం, ఎదురు చూద్దాం. బాగా సూర్యుడు సూర్యుడు బాగా దంచేస్తున్నాడు.
ఎండ కూడా మస్తు కొడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు అర్ధ గంట అయింది దాదాపు వేసి, ఒక్క చేప కూడా అసలు కనీసం ఇట్లా పిండిని ఇట్లా ముట్టడం కూడా లేదు. ఇప్పుడైతే అవతల పెద్ద ఎట్లకు పోవాలని అనుకుంటున్నా. పెద్ద ఎట్లకైతే పోతాం, అక్కడ పోయిన తర్వాత చూద్దాం, అక్కడ మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం. ఫ్రెండ్స్, గాలం అయితే చుట్టుకున్నా, ఇక్కడైతే చేపలు పడట్లేదు. అక్కడ పెద్ద ఎట్లకు అయితే వెళ్తున్నాను. చూడండి ఒకసారి దారి మొత్తం రాళ్ళు పాకర అంతా నాచు పీచు పాకర ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళు దాటుకొని వెళ్ళిపోవాలి, ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఈ నీళ్ళు దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకే, అవతలకు పోయినాక వీడియో నేను మీకు చూపిస్తాను. పై వరకు అయితే నేను పాయింట్ పైకి ఎక్కించుకున్నాను. ఇప్పుడు వాటర్లో నడుచుకుంటా పెద్దటికి వెళ్ళాలన్నమాట. పెద్ద ఎట్లోకి చూశారు కదా, మినిమం ఎంత వస్తుంది. అయినా రాళ్ళేసిండ్రు, పర్లేదు. ఇక్కడ చేపలు ఎక్కువ వేస్తారు కదా, రాళ్ళు అయితే వేసిండ్రు. ఓకే, ఇప్పుడు అవతల గడ్డకైతే బయలుదేరుతాం. ఒకసారి చూపించు అక్కడ, ఇగో రాళ్ళు ఎట్లున్నాయి చూడండి ఒకసారి. ఆ రాళ్ళలో ఈదుకుంటూ పోవాలి ఇప్పుడు మేము, ఆ రాళ్ళలో ఈదుకుంటూ పోవాలి.
మొత్తం గుట్టలు గుట్టలు పాకర పాకర ఉన్నాయి మొత్తం. దీనిలో అయితే నడవాలి
సరే, అవతల పోయినాకైతే చూపిస్తాం ఫ్రెండ్స్.
అవతలకి.
ఇప్పుడు రెండు కొండల గాలాలు అయితే పెడుతున్నా. కొంచెం ఈ మరుగుకు వచ్చిన మరుగుకొచ్చిన రెండు కొండల గాలాలకైతే పెడుతున్నా పిండి. చూద్దాం ఏ చేప పడుతుందో. ఇక్కడ కూడా ఈ మరుగుల బాగానే ఎగురుతున్నాయి. అందుకని ఈ మరుగుల మా ఆవిడ ఉండి, మా భార్య సంధ్య ఉండి ఈడ చూడు పడితే పడని, లేకపోతే నేను అట్లాగా ఇంటికి వెళ్దాం అన్నది. ఇంకా లాస్ట్ చివరి ఛాన్స్గా దాదాపు చాలా టైమే అయింది వచ్చి కూడా,
చాలా గంట రెండు మూడు గంటలు అయిపోయింది ఎక్కువనే.
నాలుగు గంటలు అయింది వచ్చి.
అవును, నాలుగు గంటలు అయింది.
ఓకే ఫ్రెండ్స్, రెండు కొండల గాలాలు అయితే పెట్టాను. రెండు కొండల గాలాలు మూడు కొండల గాలాలు పెడదాం అనుకుంటే కానీ అది మిస్ అవుతున్నాయి. నిన్న కూడా చూసిన మూడు కొండల గాలాలు మిస్ అయినాయి. అందుకని ఇప్పుడు అవి కప్పకు వస్తాయి కదా, ప్లాస్టిక్ కప్పకు, దాని కప్ప కోసి దాంట్లో ఉన్న రెండు కొండ గాలాలు షార్ప్ తీసిన. ఎప్పుడైతే చూద్దాం షార్ప్ అది. ఓకే అందే
పడ్డదే చేప పడ్డదే. వస్తున్నా, ఆగు వస్తున్నా.
పెద్దగా ఉన్నట్టుంది. అరే పెద్దదే, పెద్ద చేపనే పడ్డది
బొచ్చ. ఆడ మునిగిపోయేటప్పుడు పిలుస్తా రావెందుకు?
మొత్తం. ఏడా?
ఆడ మునిగిపోయేటప్పుడు
అవునా, రాలేదు. అగో వీడియో తీస్తున్నా అక్కడ నుండి. నేను పడ్డదా లేదని అక్కడనే తీస్తున్నా. అగో అక్కడ కూడా ఎగురుతున్నాయి. ఇప్పుడైతే ఇగో ఇంత పెద్ద చేప అయితే పడ్డది. మా ఆయన అయితే పిలిచిండే కానీ నేను ఏం పడ్డదేమో అని ఇంకా మరసంగా అయితే వీడియో అయితే తీస్తున్నా. కానీ ఇంత పెద్ద చేప పడ్డదని నేను ఎప్పుడైతే అనుకోలేదు.
ఫ్రెండ్స్
ఫస్ట్ టైం ఇంత పెద్ద చేప చూడడం నేనైతే.
ఒకసారి ఇక్కడ చూపించు. బొచ్చ బొచ్చ ఐదు కేజీలు ఉంటుందా?
చాలా పెద్దగా ఉంది చూడండి, మీకైతే చూపిస్తున్నాను.
ఐదు కేజీలు ఉంటుందేమో, తల్లాడుతుంది దీన్ని.
అవునా, అంత పెద్దగా ఉంది. ఐదు కేజీలు కంపల్సరీ ఉంటుంది. ఐదు కేజీలు ఉండొచ్చు, ఐదు కేజీలు. ఎంత పెద్దగా ఉంది,
ఈ గాలం చేయకముందు ఎట్లా తీసి చాలాసేపటికి పెద్ద బొచ్చ మా గాలానికి చికెన్ ఫ్రెండ్స్. దాదాపు ఐదు కేజీలు ఉంటుంది. ఎన్ని కేజీలు ఉంటుందో కామెంట్ పెట్టండి మీరు కూడా. అయితే ఐదు అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే సంచులు వేసుకుందాం ఫ్రెండ్స్, ఇంటికే తీసుకుపోదాం. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంత పెద్ద చేప ఫస్ట్ టైం. Thanks అన్న. మహబూబ్ నగర్ ఎవరో ఆయన కామెంట్ పెట్టాడు మాకు, కష్టపడుతున్నారు కానీ ఫలితం లేదని, ఇక నుంచి పెద్ద పెద్ద చేపలు పడాలని ఆయన కామెంట్ రూపంలో మాకు ఆశీర్వాదం ఇచ్చాడు. మీ దయ వల్ల ఈరోజు ఇది దాదాపు నాలుగైదు కేజీలు ఉండొచ్చేమో, పెద్ద బొచ్చనే పడింది.
ఎంత పెద్ద చేప అయితే పడ్డది.
Thanks అన్న, నువ్వు ఎంకరేజ్ ఇలాగే చెయ్యి, మేము కష్టపడుతూ ఉంటాం. నీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. నువ్వు కూడా ఎప్పుడైనా కలుస్తా అంటే వీలుంటే కలుసు, మనం ఒకసారి నీ కూడా ఈ పరిసరాలు చూపిస్తా. ఇలాంటి చేపలు పడడానికి ఏమైనా ఐడియాలు ఉంటే నీ దగ్గర సలహాలు తీసుకుంటానన్న. అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సలహాలు ఏమైనా ఉంటే, చేపలు పడడానికి సలహాలు ఉంటే సలహాలు ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. Sandya vlogs channel support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Anyway thank you. This is your gift, subscribers gift.
చాలా పెద్ద ఉంది చేప అయితే. ఫస్ట్ టైం ఇంత పెద్ద చేప.
Okay, సంచులు వేస్తున్నా.
దాంట్లో వేసే సంచిలా.
రైట్, ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.